అందరికీ నమస్కారం అండి. మాది ఉదయగిరి నియోజకవర్గం, కలిగిరి మండలం, కృష్ణారపాలెం గ్రామం. నా పేరు తోకల కొండారెడ్డి. గత నాకు 30 సంవత్సరాల నుంచి రాజకీయ అనుభవం ఉంది. కాకర్ల సురేష్ గారు ట్రస్ట్ ఓపెన్ పెట్టి పేద ప్రజలకి 14 కార్యక్రమం సేవా కార్యక్రమం చేసుకుంటూ పోతూ తను కూడా తన సొంత ఖర్చులతోటి ఈ ఉదయగిరి 80,000 కుటుంబాలని ప్రతి గడప తొక్కుకుంటూ నేనున్నాను మీకంటూ ప్రతి పేద ప్రజల్ని వెన్నుదడుతూ వాళ్ళ సమస్యలు పరిష్కరించుకుంటూ ఈరోజు ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం తెలుగుదేశం పార్టీ ప్రకటించడం జరిగింది. అందుకని ఇలాంటి నాయకుడు మనకి అవసరం. మనం ప్రతి ఒక్కరు ఆలోచించుకొని ఇలాంటి నాయకుడికి మనం ఓట్లేసి గెలిపించుకుంటే మన బిడ్డల భవిష్యత్తు కూడా ఎంతో బాగుపడుతుంది. మన పిల్లలకి ఆడపిల్లలకి కానీ పెళ్ళిళ్ళ కానుకలు కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉంటాడు. అందుకని మనం ప్రతి ఒక్క ఓటు, మీ అమూల్యమైన ఓటు కాకర్ల సురేష్ గారికి తెలుగుదేశం గుర్తు సైకిల్ గుర్తు మీదుగా ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాను.